Hi viewers, welcome to Telugu Wallet. మహాకుంభమేళలో పూసలమ్ముకునే మోనాలిసాను హీరోయిన్ చేస్తానన్న డైరెక్టర్ జైలు పాలైపోయాడు. అయితే రేప్ కేసులో డైరెక్టర్ సనోజ్ మిశ్రాను ఢిల్లీ పోలీసులు అరెస్ట్ చేసిన విషయం మనందరికీ తెలుసు. అండ్ మోనాలిసాతో పాటుగా sanoj mishra కూడా చాలా పాపులర్ అయిపోయాడు. అయితే ఈ కేసులో మిశ్రా ముందస్తు బెయిల్ కోసం కోర్టును కూడా ఆశ్రయించాడు. అయితే కోర్టు ఏం చేసిందో తెలుసా? కోర్టు బెయిల్ పిటిషన్ ని తిరస్కరించింది. దీంతో ఢిల్లీ పోలీసులు ఆయన్ని అరెస్ట్ చేశారు. అయితే sanoj mishra ఇరవై ఎనిమిదేళ్ల వయసున్న ఓ అమ్మాయికి సినిమా ఆఫర్ ఇస్తానని లోబరుచుకున్నాడని ఆరోపణలు అయితే వచ్చాయి. సినిమా ఆఫర్ ఆశ చూపించి ముంబైలో ఆమెతో సహజీవనం చేసినట్లుగా కూడా తెలుస్తోంది. అయితే sanoj mishra తనపై పలుమార్లు అత్యాచారం చేశాడని ఆమె ఆరోపిస్తోంది. ఇక తనని వివాహం చేసుకుంటానని మోసం చేశాడని పోలీసులకు ఇచ్చిన ఫిర్యాదులో పేర్కొంది ఆ మహిళ. అయితే మూడు సార్లు గర్భస్రావం చేయించుకోవాలని బలవంతం కూడా చేశాడట. ఇప్పుడు మోసం చేస్తున్నాడని చెప్పి ఆ మహిళ పోలీసులకు ఫిర్యాదు చేసింది. ఇక ఇరవై ఎనిమిదేళ్ల మహిళ ఫిర్యాదు ఆధారంగా సెంట్రల్ ఢిల్లీలోని నబీ కరీం పోలీస్ స్టేషన్లో మిశ్రాపై ఎఫ్ఐఆర్ అనేది నమోదు చేశారు పోలీసులు. ఇక మార్చి ఆరున అత్యాచారం, దాడి, గర్భస్రావం కలిగించడం, బెదిరింపులకు సంబంధించిన సెక్షన్స్ అన్నింటి కింద ఎఫ్ఐఆర్ అనేది నమోదు చేశారు. అయితే ఆ యువతి గర్భస్రావానికి సంబంధించి వైద్య ఆధారాలను కూడా పోలీసులు సేకరించినట్లుగా ఓ సమాచారం అయితే ఉంది. అయితే ఈ దెబ్బతో మోనాలిసా ఆశలు గల్లంతయ్యాయని అంటున్నారు నేటిజన్లు. సినిమా పేరుతో ఆశలు రేకెత్తించి ఇప్పుడు మధ్యలోనే ఆమెను వదిలేసిన పరిస్థితి నెలకొందని అంటున్నారు. ఇక ఇది ఇలా ఉంటే ఈ కేసులో ట్విస్ట్ అనేది ఉంది. అదేంటంటే తనపై ఎలాంటి లైంగిక దాడి జరగలేదని, సనోజ్ అమాయకుడని సదరు యువతి తెలిపింది. అతడిని కావాలనే కొందరు ఇలా ఇరికిస్తున్నారని చెబుతూ ఓ వీడియో రిలీజ్ చేసింది. తాను సనోజ్ మిశ్రాతో ఉండడం, ఇద్దరి మధ్య గొడవలు పడడం నిజమేనని, కానీ ఎప్పుడూ ఆయన తనపై లైంగిక దాడికి పాల్పడలేదని ఆ వీడియోలో అయితే వివరించింది. ఇంతకీ sanoj mishra గురించి, అలాగే కుంభమేళలో ఫేమస్ అయిన మోనాలిసా గురించి అండ్ ఆమె ఫ్యూచర్ గురించి అసలు మీరు ఏమనుకుంటున్నారు? ఎటువైపు వెళ్తుంది ఆమె పయనం అనేది? ఈ విషయం తర్వాత కామెంట్ చేయండి.